తమలపాకు అంటే మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా దేవుళ్ళ గుడిలకి సంబంధించి పూజా కార్యక్రమంలో దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. తమలపాకులో కూడా చీడపీడలు వస్తూ ఉంటాయి ఆ తోటలో. మరి ఎలా నివారించుకోవాలి చీడపీడలను అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇక తమలపాకుల తోటలు చీడపీడల వల్ల తీగల తలలు వాలేసి ఆకులు ఎండిపోతున్నాయి. తమలపాకుల తీగ మొదలు మచ్చగా ఏర్పడి దీంతో పాటు ఆకులు పండిపోయి రాలిపోతుంటాయని కూడా రైతులు దిగులు పడుతూ ఉంటారు. సో వారి కోసమే ఈ వీడియో. ఇక బోరాన్ లోపంతో చీడపీడల వల్ల కాండం దెబ్బతిని ఆకులు పండిపోతుంటాయని కూడా మనకు ఉద్యానవన శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు. మరి దాని నివారణకి ఏం చేయాలి అని మీరు ఆలోచిస్తున్నట్లయితే ముఖ్యంగా బోరాన్ పౌడరు లీటరు నీటికి రెండు ఎంఎల్ ద్రావణాన్ని కానీ పౌడర్ను కానీ కలిపి మొదట్లో పోయాలని కూడా చెప్తున్నారు. దీంతో బ్లైటెక్స్ ద్రావణం కూడా లీటరు నీటికి పాటు రెండు గ్రాముల పౌడర్ కలిపి ఆ నీటిని మొదళ్ళ మధ్య పోస్తే చీడపీడలను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తమలపాకుల యొక్క దిగుబడిని కూడా అధికంగా పొందవచ్చని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు.